చవితి చేసిన ప్రతి ఒక్కరూ ముందు రోజు తెచ్చుకోవాల్సిన పూజా సామాగ్రి: వినాయకుని విగ్రహం, మట్టి విగ్రహం అయితే చాలా మంచిది. పసుపు, కుంకుమ, గంధం, పూలు, పూలమాల, ఖర్జూరం, తమలపాకులు, వక్కలు, అగరబత్తి, మామిడి ఆకులు, కర్పూరం, చిల్లర నాణేలు, అరటి పండ్లు, పాలవెల్లి, పంచామృతం, యాలకులు ఇరవై ఒకటి. వీటితో మాల వేస్తే చాలా మంచిది. అక్షింతలు, పళ్ళు, బెల్లం, అటుకులు, ఎలంకాయ, మొక్కజొన్న, కొబ్బరికాయలు, దీపం కుందెలు, నైవేద్యం ఉండ్రాళ్ళు, మోదకాలు, పాలితాలికలు, పరమాన్నం శక్తి కొలది చేసినవి, నూనె లేదా నెయ్యి, హారతి ప్లేటు, గంట, బియ్యం, కలసం చెంబు, తెల్లని దారం, వస్త్రం, ఇరవై ఒక రకాల పత్రి, ఇవన్నీ సమకూర్చుకోవాలి. ఈ ఇరవై ఒక్క రకాల పత్రి ఏమేమి అన్నవి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో యూజ్ఫుల్ అయితే జస్ట్ ఓ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.